ఎవరు ఏ దేవుడితో డైరెక్ట్ గా కూర్చొని సంభాషించింది లేదు, కలిసింది లేదు. కానీ ఈ చరిత్రలో banjara బిడ్డ హాతీరామ్ బావాజీ అని మా గురువు, మా banjara గురువు అయినటువంటి హాతీరామ్ బావాజీ వెంకటేశ్వర స్వామితో మాట్లాడడం కాకుండా పాచికలు కూడా వాటితోటి ఆడినటువంటి చరిత్ర ఉన్నటువంటి మా banjara జాతి గురువు హాతీరామ్ బావాజీ. హాతీరామ్ బావాజీ యొక్క ఆస్తులు ఈ దేశంలో దాదాపుగా 5 లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఉందనేది ఇది సత్యం. ఈ హైదరాబాద్ లో కూడా ఒక కుక్కట్పల్లినే దాదాపుగా 200 ఎకరాల పైగా హాతీరామ్ బావాజీ భూములు ఇక్కడ ఉన్నట్టుగా ఆధారాలు ఉన్నాయి. తిరుపతిలో కుక్కలు ఉన్నాయి, మద్రాసులో ఉంది, బాంబేలో ఉంది, బెంగళూరులో ఉంది, ఢిల్లీలో ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉంది, తెలంగాణలో ఉంది. ఈ ఆస్తులు మొత్తం అన్యాక్రాంతం చేసినటువంటి వారి మీద ఇప్పటి వరకు చర్యలు చేపట్టకపోవడం, మా ఆస్తి హాతీరామ్ బావాజీ యొక్క ఆస్తిని, మా banjara బిడ్డలకు సంబంధించిన ఆస్తిని మొత్తం కొల్లగొట్టున్నటువంటి వైనం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిన్నకుండా ఉండడం ఇది సిగ్గు చేయడం సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. ఆ ఆస్తులను కాపాడటం కోసం వెంటనే సిబిఐ, ఈడీ విచారణ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద అర్థం ఉంది. లక్షల కోట్ల రూపాయల ఆస్తులు, వందల కోట్ల రూపాయల ఆస్తులు కొల్లగొట్టినటువంటి వాళ్ళ మీద, ఆ భూములలో బిల్డింగ్ కట్టినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే మా banjara గురువైన హాతీరామ్ బావాజీకి సంబంధించి వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే ముందే హాతీరామ్ బావాజీ యొక్క మఠం ఉంటుంది. ఆ మఠంకు పీఠాధిపతి ఉంటారు. పీఠాధిపతిని ఇప్పటికీ నేటికి banjara బిడ్డలు చేయకపోవడం చాలా దారుణం. మేము డిమాండ్ చేస్తున్నాం నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తక్షణమే 29 ఈ నెల 29, 30 తారీఖు నాడు వారి యొక్క జన్మదినం ఉన్నది, హాతీరామ్ బావాజీకి సంబంధించిన జన్మదినం. మా banjara బిడ్డ గురైనందుకు హాతీరామ్ బావాజీ వెంకటేశ్వర స్వామితో పాచికలాడి వారితో సత్సంబంధాలు వారితో కలిసి ఉన్నందుకు మా banjara బిడ్డ కారణమే మీరు చేస్తున్న నిర్లక్ష్యానికి కారణంగా మేము భావిస్తా ఉన్నాం. మీరు తక్షణమే banjara గురువుకు సంబంధించి హాతీరామ్ బావాజీ మఠానికి సంబంధించి పీఠాధిపతిని మా banjara బిడ్డను ఆ పీఠాధిపతిని చేయాల్సిందిగా మేము చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, దేశ ప్రధాని మోడీ హిందువులకు బీజేపీ పార్టీ అంటే హిందువులు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోండి. మీరు హిందువుల దేవుళ్ళ మీద రకరకాల పద్ధతుల్లో ధర్మాన్ని కాపాడే అడుగులు వేస్తున్నామని చెప్తున్నటువంటి మీరు, మీతో పాటు ఆర్ఎస్ఎస్ మిగతా సంఘాలు మా హాతిరామ్ బావాజీ మఠానికి సంబంధించిన హాతిరామ్ బావాజీ గురువు యొక్క 5 లక్షల కోట్ల పై చిలుకు ఆస్తులను మీరు తక్షణమే కాపాడాలంటే సిబిఐ, ఈడీ విచారణను చేపట్టాల్సిందిగా మీ ద్వారా నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రెండు ప్రధానమైన అంశాలను భవిష్యత్తులో ఈ జాతి జాగృతంలో పనిచేయడంలో భాగంగా గిరిజన సమస్యల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం సేవాలాల్ సేన ప్రధాన పాత్ర భూమికను పోషించబోతున్నది. అందులో భాగంగానే అనుబంధ సంఘాలు, సేవాలాల్ సేనకు అనుబంధ సంఘాలైన సేవాలాల్ సేన మెయిన్ సంఘం, దాని అనుబంధ సంఘం విద్యార్థి సేన, రెండో అనుబంధ సంఘం యువసేన, మూడో అనుబంధ సంఘం మహిళా సేన, నాలుగో అనుబంధ సంఘం ఉద్యోగ సేన, ఐదో అనుబంధ సంఘం కార్మిక సేన, ఆరో అనుబంధ సంఘం రైతు సేన, ఏడో అనుబంధ సంఘం ధర్మశాస్త్ర సేన, ఎనిమిదో అనుబంధ సంఘం ఉద్యోగ సేన. ఇట్లా 8 సంఘాలను అనుబంధ కమిటీలతోని జాగృతం, జాతిని జాగృతం చేసే పనిలో ఈ జాతి నాయకత్వం మొత్తం పనిచేస్తుందని ఈ సందర్భంగా ఈ జాతి ప్రజలను కూడా మేము భాగస్వాములు కావాల్సిందిగా పిలుపునిస్తూ ఈ పత్రికా సమావేశాన్ని రేపటి నుంచి ఏ కార్యక్రమాన్ని ఈ జాతి బిడ్డలు ఎత్తున్నాన్ని విద్యార్థులు, ప్రధానంగా విద్యార్థులు, యువకులు భుజాలెత్తుకొని మరొక ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాల్సిందిగా సేవాలాల్ మహారాజ్ హాతిరామ్ బావాజీ చరిత్రను వారు వారి అనుభవాలు లేకుండా చేసే కుట్ర జరుగుతుందని అది అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో కూడా ఢిల్లీ నగరంలో ఉన్నటువంటి లింగబాద్షా స్వామి, లింగబాద్షా మా banjara బిడ్డ, కానీ వారి ఆలయం పేరు మార్చి అక్కడ మా గురువులను లేకుండా చేసి లింగ బసవేశ్వర స్వామి ఆలయం పెట్టినటువంటి ఒక సంఘటన ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా కొన్ని దగ్గర మరిపేట సంబంధించి బావసింగ్ బాబాకు వెంకటేశ్వర స్వామి అని పేరు పెట్టి అక్కడ మా గురువులు లేకుండా మా పూజారులు లేకుండా చేసి కుట్ర చేస్తా ఉన్నారు. అంటే మొత్తానికి మొత్తం మా గురువులను కూడా మేము పూజించుకునే పరిస్థితి. మా గురువుల దగ్గర మా పద్ధతుల్లో మా సంస్కృతి సాంప్రదాయము మా పద్ధతులు వేరుంటాయి. మా భోగ కార్యక్రమం చాలా మంది తెలియదు. ఆ భోగ ఎట్లా చేయాలి, మా గురువులు పూజించిన దేవుళ్ళను పూజించిన విధానం ఏ రకంగా ఉంటుంది అనేది మాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఏదైతే పేరు మార్పిడి చేసి పక్కన స్వామి అని తగ్గించి తోట తగ్గించి మా గురువులను మా జాతికి దూరం చేయాలని కుట్ర చేసినటువంటి వారు కూడా హెచ్చరిస్తున్నాం. ఆ బోధనను ఆ పేరును మార్చగలుగుతున్నాం. ఆ పని సేవాలాల్ సేన అనుబంధ సంఘాల నాయకత్వం చేస్తారని సందర్భంగా పిలుపునిస్తూ ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్క సంఘ ఇన్ఛార్జీలకు, అనుబంధ సంఘాల ఇన్ఛార్జీలకు, మా రాష్ట్ర జాతీయ నాయకత్వానికి, మా వ్యవస్థాపక నాయకులకు, మా గురువులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జాతి ప్రజలకు 29, 30 తారీఖు నాడు మనము హాతీరాం బావాజీ పీఠాధిపతిని banjara బిడ్డకు చేయాలని డిమాండ్ తోటి చలో తిరుపతి తిరుమలకు పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాము. జై సేవాలాల్, జై హాతీరాం బావాజీ, జై సేవాలాల్. ధన్యవాదాలు. ఒక మాట చెప్పాలంటే, నమ్మించి లంబాడీలను నమ్మించి మోసం చేస్తున్నటువంటి పద్ధతులు ఇవాళ మా కళ్ళ ముందు చూస్తుంటే, ఆ ప్రభుత్వంలో ఉన్న లంబాడి ఎమ్మెల్యేలు గౌరవ బాలు నాయక్ గారు కావచ్చు, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు కావచ్చు, డాక్టర్ మురళీ నాయక్ గారు కావచ్చు, రామదాస్ నాయక్ గారు కావచ్చు, లంబాడి ఎమ్మెల్యేలు నలుగురు సిగ్గు లేక, సోయి తప్పి, బుద్ధి లేక ఈ జాతిని దారుణంగా చేసే పద్ధతుల్లో వాళ్ళ వాళ్ళకు కనబడతామన్నారు. మంత్రి పదవి వస్తే వాళ్ళకే వస్తాయి, మాకేం రాదు. కానీ మా జాతి ఆత్మగౌరవాన్ని, ఈ జాతి మొత్తానికి రిప్రజెంటేటివ్ గా ఈ జాతి సమస్యలను కొంత గొప్ప మెరుగుపరిచే పద్ధతుల్లో ఆ శాఖలో ఉండబడిన మా మంత్రి ఉండడని భావిస్తాం. కానీ మీరు కూడా ఆలోచించి బానిసలు ఒక మాట చెప్పాలంటే వీళ్ళకంటే బుద్ధి లేదు, సోయి లేదు అనేది మాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంత పెద్ద ఎత్తున జనాలు మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారిని దింపడంలో, రేవంత్ రెడ్డి గారిని రావడంలో లంబాడీల కీలక పాత్ర అని తెలిసి ఒక మంత్రి పదవి తెచ్చుకోవడంలో వీళ్ళు విఫలమైనరు. పైపెచ్చు వీళ్ళలో వీళ్ళ బానిసత్వం మెంటాలిటీ ఆ మంత్రి పదవి రాకుండా కోరుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒకటే లంబాడీ మంత్రి పదవి ఇవ్వకుండా ఆపేసి దీంతోనే పురుషార్థం అనుకోవట్లేదు. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ముఖ్యమంత్రిగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 సార్లు లంబాడి బిడ్డకు మంత్రి పదవి దక్కింది. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లంబాడీలను మోసం చేస్తుంటే, నిర్లక్ష్యం చేస్తుంటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అందుకనే మేము ప్రశ్నించదలుచుకున్నాం, క్షేత్రస్థాయిలో కొట్లాడదలుచుకున్నాం. ఈ మంత్రి పదవిని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సాధించుకోకపోతే నెక్స్ట్ వచ్చి ఏ ప్రభుత్వాలైనా లంబాడీలకు ఏం చేయకుండా ఏం చేసుకోలేరు ఒక ధీమా, నిర్లక్ష్యం, ఓటు బ్యాంకుగా చూసే పద్ధతిలో భవిష్యత్తులో ప్రమాద స్థాయిలో జాతి వెళ్ళిపోతుందనే భయంతో ఇవాళ సేవాలాల్ సేనగా క్షేత్రస్థాయిలో ఇప్పటివరకు హైదరాబాద్ లో చిన్న సమావేశాన్ని ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ చేసినటువంటి మేము మా డిమాండ్ ను గౌరవించడానికి భావించాం. కానీ గౌరవించే పరిస్థితి కాకుండా అవమానించి మమ్మల్ని ఇవాళ పైసలు పనికిరాని పద్ధతుల్లో ఇవాళ చూస్తున్నట్టుగా మాకు అనిపిస్తున్నది. పరిపాలన గాలి వదిలేసి మా జాతికి సంబంధించి తండాల్లో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి పనిచేసినటువంటి దాఖలాలు లేవు. కొట్టాడి కష్టపడి తెచ్చిన తండాలు పంచాయతీలే ఎన్నికలు పెట్టిన పరిస్థితి, అభివృద్ధి శూన్యమైపోయింది. నిరుద్యోగ యువత జాబ్ క్యాలెండర్ పెడతా అని చెప్పి తను పెట్టించిన డేటు, ఆ డేటును మర్చిపోయి ఇలా జాబ్ క్యాలెండర్ లేని పరిస్థితిలో ఇలా నిరుద్యోగ యువత ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఈ జాతిని అవమానిస్తున్నా, ఈ జాతిని నిర్లక్ష్యం చేస్తున్నా, ఈ జాతిని వాడుకొని వదిలేద్దామని చూస్తున్న వాళ్ళకు ఖచ్చితంగా రేపటి నుంచి మా భవిష్యత్ కార్యాచరణ క్షేత్రస్థాయిలో ఉండబోతుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులుగా చెప్పుకునే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న నాయకులు కాంగ్రెస్ అధిష్టానాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ఢిల్లీ స్థాయిలో చిత్రం నాయకుల నియోజకవర్గాల్లో సభలు పెట్టాలని కూడా మేము నిర్ణయిస్తా ఉన్నాం. ముందు వాళ్ళ నియోజకవర్గంలో మా ఓట్లతో గెలిచినటువంటి ఈ నియోజకవర్గాల్లో సభలు సదస్సులు సమావేశాలు పెట్టకుండా ముందుకెళ్ళి ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను మా జాతి ప్రజల నుంచి తెచ్చే పనులు పోవాలని, ఇప్పటికన్నా లంబాడీలకు మంత్రి పదవి లేకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి లంబాడీలు శాశ్వతంగా దూరం పెట్టడం సత్యాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాం. ఇంకా 3 మంత్రి పదవులు ఆపి ఇప్పటికీ చెప్తున్నాము, డిప్యూటీ ఒకదాన్ని డిప్యూటీ ఇంకోదాన్ని పిలిపించి చేతులు దులుపుకున్నామనుకుంటే మాత్రం సైన్స్ ఖచ్చితంగా వారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే. అది ఎంత చేస్తారు, ఏ రకంగా చేస్తారు, మీ ఇష్టం. మీ పార్టీలో ఉన్నటువంటి ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరికైనా ఇచ్చుకోండి, కానీ మంత్రి పదవి ఇవ్వకపోతే ఇది జాతి ఆత్మగౌరవ సమస్య, జాతికి జరుగుతున్న అవమానం మీద సేవాలాల్ సేన ఇప్పటి నుంచి సీరియస్ గా క్షేత్రస్థాయిలో కొట్లాడుతుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ఈ మరొక ముఖ్యమైన విషయం, ఇది చాలా మంది సమాజానికి, ఈ దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది హిందూ భక్తులకు తెలియని ఒక నిజాన్ని వాళ్ళు చెప్పడం.